నేడు ఆర్థిక శాఖ పైన కూడా సీఎం జగన్ సమీక్ష నిర్వహించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు ఈ సమావేశం జరగనుంది. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో భేటీ కానున్నారు ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు. రెండు అంశాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, మొదటి దశ సురక్ష ఆరోగ్య సక్సెస్ఫుల్ కావడంతో రెండవ దశ విజయవంతం కావడానికి అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
గురు, ఇవాటి నుంచి వైఎస్ ఆరోగ్య సురక్ష, జగన్ ఆరోగ్య సురక్ష కార్యక్రమం మొదలవుతుంది. ఇందులో భాగంగా ప్రధానంగా ఏంటంటే గ్రామాల్లో సరైన ఆరోగ్య సౌకర్యాలు లేని వాళ్ళకి, సరైన ట్రీట్మెంట్ లేని వాళ్ళకి మెరుగైన వైద్య సౌకర్యం అందించడమే ప్రధాన లక్ష్యంగా ఈ కార్యక్రమం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. మొదటి విడతలో మీరు చెప్పినట్టు అరవై లక్షలకు పైగా వాళ్ళకి టెస్టులు చేయటం, టెస్ట్ చేసిన తర్వాత సరైన ట్రీట్మెంట్ కి వాళ్ళని సిఫార్సు చేయటం, ఇవన్నీ కూడా జరిగాయి. పట్టణాల్లో కూడా రెండో దశ నుంచి పూర్తి స్థాయిలో దృష్టి పెట్టడానికి ప్రభుత్వం రెడీ అవుతుంది. పట్టణాల్లో కూడా ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో కూడా చాలా మంది స్లమ్ ఏరియాలో ఏరియాలో కావచ్చు అనారోగ్య బాధితులు ఎక్కువ ఉంటూ ఉంటారు. వీటిని దృష్టిలో పెట్టుకుని ప్రధానంగా ఎలాంటి చికిత్సలు చేయాలి, ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షల వరకు ఉంది కాబట్టి ఆరోగ్యశ్రీలో మెరుగైన చికిత్స అందించడానికి ఎలాంటి తోడ్పాటు అందించాలి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయా లేదా, వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం ప్రధానంగా దృష్టి పెడుతుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఆరోగ్యం అనే నినాదంతో ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలకు వెళ్లి వాళ్ళ హెల్త్ కు సంబంధించి పూర్తి స్థాయి రిపోర్ట్ తీసుకోవడం మీద ప్రభుత్వం దృష్టి పెడుతుందని చెప్పుకోవచ్చు. ఇవాళ నుంచి రెండో దశ కార్యక్రమం మొదలవుతుంది. ఇక ఆర్థిక శాఖకు సంబంధించి రివ్యూ కూడా ఈరోజు జరుగుతుంది. ప్రధానంగా వీటిలో ఏంటంటే ఈ నెలలో ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు చేయూత కానీ ఆసరా కానీ ఏదైతే ఉన్నాయో దీంతో పాటు మొదటి నాలుగు రోజులు అంటే <clears throat> నిన్నటి నుంచి మూడు వేల రూపాయలు పెరిగిన పెన్షన్లు కూడా ప్రారంభమయ్యాయి కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏ రకంగా వీటిని ముందుకు తీసుకెళ్ళాలి, చేయూత ఆసరాకి సంబంధించి నిధులు ఏ రకంగా డైవర్ట్ చేసుకోవాలి, అదేవిధంగా వచ్చే నెలలో ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతుంది కాబట్టి ఎన్నికల వల్ల దానికి సంబంధించి శాఖల వారీగా ఎలాంటి రిపోర్ట్స్ వచ్చాయి, వీటన్నిటి మీద కూడా ఫైనాన్స్ రివ్యూలో చర్చించే అవకాశం మనకు కనిపిస్తుంది. గురు,
మరోపక్క రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులు కానీ నిరసన చేపడుతున్నారు, దానిపైన ఏమైనా భేటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అంటే యాక్చువల్ గా మున్సిపల్ కార్మికుల సమ్మెకి సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే వాళ్ళకి కొంత ఆరోగ్య బీమాకి సంబంధించి కొన్ని సదుపాయాలు చేయాలి. పట్టణ ప్రాంతాల్లో మున్సిపల్ కార్మికులు, గ్రామీణ ప్రాంతాల్లో మున్సిపల్ కార్మికులకు సంబంధించి ప్రధానంగా ఆరోగ్య బీమా వర్తింప చేయడంలో ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసింది. ఇవి కనుక వాటికి సాటిస్ఫాక్టరీ లెవెల్లో ఉంటే కనుక సమ్మె విరమించే దిశగా కూడా చర్చలు జరుగుతున్నాయి. ఈ ఆరోగ్య బీమా వల్ల మున్సిపల్ కార్మికులకు చాలా వరకు మేలు జరుగుతుందని ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఆ దిశగా కూడా వాళ్ళ చర్చలు జరిగే అవకాశం ఉంది. అంటే ఒకటి రెండు రోజుల్లో వీటికి ఫుల్ క్లారిటీ ఇస్తే కనుక సమ్మె విరమింపు చేసే ఆలోచనలోనే ఆ ప్రభుత్వం ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. గురు.
Correct, thank you Prasanna.